దేవునికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అయితే ఇప్పుడు నేను ఒక పాట మీకు వినిపించాలని అనుకుంటున్నానండి. ఆ పాట ఏమిటంటే, ఎలా నేర్పించారంటే నాకు, నా కన్నులు చూడలేవు నీవు ఒట్టి పాత్రవి అన్నారండి. నాకు అర్థం కాలేదు. మూడు రోజులు చాలా బాధపడ్డాను ఆ విషయంలోనూ. బాధపడిన తర్వాత ఏంటి ఇలా అన్నారో ప్రభువా, ఎందుకన్నావు ప్రభువా, నీ కనులు చూడలేనన్నావు, ఒట్టి పాత్రను అన్నావు ప్రభువా, మరి ఎందుకు ప్రభువా ఈ మాట అన్నావు అని బాధపడ్డానండి. బాధపడిన తర్వాత అప్పుడు అవును ప్రభువా, నీ కనులు చూడటానికే మేము పాత్రలం కాదు ప్రభువా, అయినా మేము ఒట్టి పాత్రలమే. ఈ ఒట్టి పాత్రలను మీరు మహిమ మహిమతో నింపుతారు. అయితే ఒకవేళ ఏమన్నా మీరు పాట చెప్తున్నారేమో ఈ విషయంలోనూ, మరి పాట మరి చెప్పండి ప్రభువా అని మరి నేను అడగడం జరిగిందండి. మరి అలాగే ఒకసారి నాకు బలహీనత వచ్చినప్పుడు ఒక మందిరంలో నన్ను స్వస్థపరిచారు కదా, ఆ విషయంలోనూ, మరి నన్ను బలపరిచిన విషయంలోనూ, మళ్ళీ నాకు బాప్తీసం విషయంలోనూ, ఇవన్నీ కూడా మరి ఈ పాటలో ఉన్నాయండి. మరి ఇవన్నీ పాట మరి ఆయన సమకూర్చారు. మరి ఈ పాటను మీకు వినిపించబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడా పాడగలగాలని, ఆయన గనపరచగలగాలని మరి కోరుకుంటున్నాను. ఆయనకే మహిమ ప్రభావం పొందుకోవాలి. నీ కనులు చూడలేను నేను వట్టి పాత్రని, ఇప్పుడు నీ మహిమతో నా గిన్నె నింపితివి. నీ కనులు చూడలేను నేను వట్టి పాత్రని, ఇప్పుడు నీ మహిమతో నా గిన్నె నింపితివి. నేను పాపిగా ఉన్నప్పుడు నిన్ను తెలుసుకొంటిని, తెలుసుకున్న వెంటనే నా పాపం కడిగితివి. నేను పాపిగా ఉన్నప్పుడు నిన్ను తెలుసుకొంటిని, తెలుసుకున్న వెంటనే నా పాపం కడిగితివి. నీ కనులు చూడలేను నేను ఒట్టి పాత్రని, ఇప్పుడు నీ మహిమతో నా గిన్నె నింపితివి. నీవు తెలియక మునుపు నేను బలహీనుడను, ఇప్పుడు నీ బలము పొందుకుని బలవంతుడనైతిని. నీవు తెలియక మునుపు నేను బలహీనుడను, ఇప్పుడు నీ బలము పొందుకుని బలవంతుడనైతిని. నీ కనులు చూడలేను నేను ఒట్టి పాత్రని, ఇప్పుడు నీ మహిమతో నా గిన్నె నింపితివి. ఈ జన్మకింకా ఈ మేలు చాలయ్యా, ఈ లోకం విడిచినప్పుడు పరలోకం చేర్చయ్యా. ఈ జన్మకింకా ఈ మేలు చాలయ్యా, ఈ లోకం విడిచినప్పుడు పరలోకం చేర్చయ్యా. నీ కనులు చూడలేను నేను వట్టి పాత్రని, ఇప్పుడు నీ మహిమతో నా గిన్నె నింపితివి. నీ కనులు చూడలేను నేను వట్టి పాత్రని, ఇప్పుడు నీ మహిమతో నా గిన్నె నింపితివి. హల్లెలూయా. అందరికీ నా వందనాలు.